Yes, breaking news చూస్తున్నాం. indigo విమానాలు భారీగా రద్దు కావడంపై ప్రయాణికుల నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సీరియస్ అయింది. ప్రయాణికులకు వెంటనే పూర్తి రిఫండ్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ క్రమంలో మరో ఘటనకు సంబంధించి indigo సంస్థపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. indigo చరిత్రలో ఎన్నడూ లేనంతగా చెత్త అనుభవాలను మూటకట్టుకుంటుంది. ఒకేసారి 1000కి పైగా విమాన సర్వీసులను రద్దు చేయడంతో ప్రయాణికులు కేంద్ర ప్రభుత్వం నుంచి అపకీర్తి తెచ్చుకుంటుంది. మరోవైపు ఆ సంస్థ తీరు కూడా మాయని మచ్చగా మారుతుంది. భారీగా indigo విమానాల రద్దుతో ప్రయాణికుల ఇబ్బందులకు సంబంధించిన అనేక వీడియోలు నెట్టింట్లా చక్కర్లు కొడుతున్నాయి. విమానాలు అందక ప్రయాణికుల బాధలు వర్ణనాతీతం. ప్రయాణికులపై సిబ్బంది నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో indigo తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఎమర్జెన్సీ సమయంలో కనీసం బేసిక్ ఫెసిలిటీస్ కూడా కల్పించకపోవడం అన్యాయమని ఫైర్ అవుతున్నారు. అసలు మానవత్వం కూడా చూపించకుండా ప్రవర్తించడం అత్యంత దారుణమని కామెంట్స్ చేస్తున్నారు. వేలకు వేలకు టికెట్లు ధరలు వసూలు చేసే సంస్థలు ప్రయాణికులకు కనీసం సాధారణ సౌకర్యాలు కూడా కల్పించకపోవడం బాధాకరమంటున్నారు. మరోవైపు indigo సంక్షోభంతో ఇతర ఎయిర్లైన్స్ టికెట్ ధరలు అమాంతం పెంచేశాయి. 10 రెట్లు ఎక్కువగా టికెట్ రేట్లు పెంచి క్యాష్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో విమానయాన సంస్థల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇక ఈ వివాదంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రయాణికులకు అసౌకర్యం కల్పించారని పిటిషన్లో పేర్కొన్నారు. FTTL rules అమల్లో వైఫల్యం వల్లే indigo విమానాలు రద్దయ్యాయన్నారు. దీనిపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. దీనిపై indigo విమానాలు భారీగా రద్దు కావడంపై ప్రయాణికుల నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సీరియస్ అయింది. ప్రయాణికులకు వెంటనే పూర్తి రిఫండ్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ క్రమంలో మరో ఘటనకు సంబంధించి indigo సంస్థపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. indigo చరిత్రలో ఎన్నడూ లేనంతగా చెత్త అనుభవాలను మూటకట్టుకుంటుంది. ఒకేసారి 1000కి పైగా విమాన సర్వీసులను రద్దు చేయడంతో ప్రయాణికులు కేంద్ర ప్రభుత్వం నుంచి అపకీర్తి తెచ్చుకుంటుంది అని, మరోవైపు ఆ సంస్థ తీరు కూడా మాయని మచ్చగా మారుతుంది అని, భారీగా indigo విమానాల రద్దుతో ప్రయాణికుల ఇబ్బందులకు సంబంధించిన అనేక వీడియోలు నెట్టింట్లా చక్కర్లు కొడుతున్నాయి. విమానాలు అందక ప్రయాణికులు బాధలు వర్ణనాతీతం. ప్రయాణికులపై సిబ్బంది నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో indigo తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఎమర్జెన్సీ సమయంలో కనీసం బేసిక్ ఫెసిలిటీస్ కూడా కల్పించకపోవడం అన్యాయమని ఫైర్ అవుతున్నారు. అసలు మానవత్వం కూడా చూపించకుండా ప్రవర్తించడం అత్యంత దారుణమని కామెంట్స్ చేస్తున్నారు. వేలకు వేలకు టికెట్లు ధరలు వసూలు చేసే సంస్థలు ప్రయాణికులకు కనీసం సాధారణ సౌకర్యాలు కూడా కల్పించకపోవడం బాధాకరమంటున్నారు. మరోవైపు indigo సంక్షోభంతో ఇతర ఎయిర్లైన్స్ టికెట్ ధరలు అమాంతం పెంచేశాయి.
10 రెట్లు ఎక్కువగా టికెట్ రేట్లు పెంచి క్యాష్ చేసుకుంటున్నారు. కోల్కతా నుంచి ముంబైకి వెళ్లాల్సిన స్పైస్ జెట్ విమాన టికెట్ ధర శుక్రవారం ఏకంగా 90,000కు చేరుకుంది. ముంబై నుంచి భువనేశ్వర్కు ఎయిర్ ఇండియా నడుపుతున్న విమానం టికెట్ ధర 84,485 పలికింది. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి 25,000, విజయవాడకు 18,000 పలికాయి. ఈ నేపథ్యంలో విమానయాన సంస్థల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇక ఈ వివాదంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రయాణికులకు అసౌకర్యం కల్పించారని పిటిషన్లో పేర్కొన్నారు. FDTL rules అమల్లో వైఫల్యం వల్లే indigo విమానాలు రద్దయ్యాయన్నారు. దీనిపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. దీనిపై మరింత సమాచారం మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ కళ్యాణ్ కృష్ణ అందిస్తారు. కళ్యాణ్ కృష్ణ, చెప్పండి, indigo సంక్షోభానికి అసలు కారణం ఏంటి?
Thank you Pavani. IndiGo గత 2 రోజులుగా ఇండిగోలో క్రియేట్ అయినటువంటి సంక్షోభం ఏదైతే ఉందో దీనివల్ల ముఖ్యంగా ప్రయాణికులు ఎవరైతే అత్యవసరమైనటువంటి ప్రయాణికులు, సహజంగా విమానాలని ఆశ్రయించేటువంటి వారు అత్యధికంగా అంటే టైం ఎక్కువ దృష్టిలో పెట్టుకుని ప్రయాణం చేస్తుంటారు. అలాంటి వారు ఎక్కువగా ఖర్చులు లెక్క చేయకుండా కూడా ఈ ఎయిర్ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రీసెంట్ గా పైలట్లో అలసట సమస్యను తగ్గించేందుకు వారానికి వారికి విశ్రాంతి సమయాన్ని 36 గంటల నుంచి 48 గంటలు పెంచుతూ ఇటీవల DGCA ఒక నిబంధనలు తీసుకొచ్చింది. కొత్త నిబంధనలు ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అని ఆ లిమిటేషన్స్ తీసుకురావడం జరిగింది. సో అయితే దీనికి సంబంధించి దాని ఎవరైతే సిబ్బంది ఉన్నారో సిబ్బందిని ఎన్హాన్స్ చేసుకోవాల్సినటువంటి టైం, అంటే ఏదైతే ఈ DGCA limitations time వచ్చిందో ఆ టైం ఇచ్చినటువంటి లాస్ట్ డేట్ కూడా ఈ పర్టికులర్ గా ఈ indigo వారి సంస్థ దానికి ప్రిపేర్ అవ్వలేదు. ఈ indigo సంస్థ ఎప్పుడైతే ప్రిపేర్ అవ్వకుండా ఈ కొత్త సంక్షోభాన్ని క్రియేట్ చేసింది అన్నటువంటి విమర్శలు మాత్రం వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే దాదాపుగా నిన్నటికే 430 ఫ్లైట్లు ఆగిపోవడం జరిగింది. కేవలం దీంట్లో ఇంటర్నల్ గా గమనిస్తే కనుక DGCA అమల్లోకి రావడానికి సమయం దగ్గర పడ్డప్పుడు కూడా షెడ్యూల్ చేసుకోకపోవడం, అరేంజ్మెంట్ చేసుకోకపోవడం వల్ల ఈ క్రియేట్ అవ్వడం ఒకటైతే, దీనికి సంబంధించి ఫ్రంట్ లైన్ అంటే సంక్షోభానికి కారకులుగా ఉన్నటువంటి వారుగా ఒక లెటర్ రాశారు. ఉద్యోగుల్లో ఒక రాసినటువంటి లెటర్లతో యాజమాన్యంపై సందేహాలు ఏర్పడుతున్నాయి అనేటువంటి విమర్శలు ఉన్నాయి. సో ఏదైతే ఉద్యోగులు ఎవరైతే రాశారో వారు సేఫ్ గా ఉన్నారు, అదేవిధంగా యాజమాన్యం కూడా సేఫ్ గా ఉంది. ప్రస్తుతం ఇబ్బంది పడుతున్న పూర్తి స్థాయిలో ప్రయాణికులు, అదేవిధంగా ఫ్రంట్ లైన్ ఉద్యోగులు. ఫ్రంట్ లైన్ ఉద్యోగులు అంటే ఎక్కడైతే ఈ విమానాశ్రయాల్లో ఉండేటువంటి ఫ్రంట్ లైన్ ఉద్యోగులు ఈ ప్రయాణికులకి సమాధానం చెప్పలేక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది పావని.
ఎస్, మరి ప్రయాణికుల ఇబ్బందులను ఎందుకు పట్టించుకోవడం లేదు అధికారులు?
రైట్, అయితే ఇక్కడ కేవలం ఇది ఒక క్రియేటివిటీ లాగా కనపడుతుందని మాత్రం సీనియర్లు, అదేవిధంగా రిటైర్డ్ ఎయిర్పోర్ట్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ సంక్షోభం క్రియేట్ వెనుక బహుశా రాజకీయ కారణాలు కూడా లేకపోలేదని చెప్పొచ్చు, ఉండేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి నాయకుడు, కూటమి నాయకుడు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు మంత్రి, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా విమాన సేవల అంతరాయంపై ఢిల్లీలో అధికారులతో కూడా చర్చించారు. అదేవిధంగా దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కూడా ఒక పిల్ నమోదైంది. సో దీనివల్ల ఏమైందంటే దాదాపుగా 430 ఫ్లైట్స్ పైగా ఒక్కసారిగా ఆగిపోవడంతో అత్యవసరమైనటువంటి జాబ్స్ కు వెళ్లాల్సిన వాళ్ళు, అదేవిధంగా వివాహాలు కూడా దాదాపుగా క్యాన్సిల్ అయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మనం కరెక్ట్ గా ఉన్న డేటా కనుక గమనిస్తే ఢిల్లీలో 235 ఫ్లైట్లు, ముంబైలో 104, బెంగళూరులో 102, హైదరాబాద్లో 84, గోవాలో 30 పైగా indigo విమానాలు శుక్రవారం రద్దయ్యాయి. సో దేశంలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని చోట్ల ఇదే పరిస్థితి నెలకొంది. సో పంక్చువాలిటీ ఓటీపీ ప్రకారంగా గురువారం ఏకంగా 8.5% ఆన్లైన్ టైం పంక్చువాలిటీ ఓటీపీ పడిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. రైల్వే ప్లాట్ఫామ్లు ఒకవైపు బిజీ బిజీగా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైతే ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయో ఇమ్మీడియట్ గా వెళ్ళిపోయి అక్కడ ట్రైన్ ని ఆశ్రయిస్తున్న వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయింది. దీంతో ట్రైన్స్ కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ కళ్యాణ్, మరోవైపు ఇతర ఎయిర్లైన్స్ టికెట్స్ కూడా ఆ ధరలు భారీగా పెంచడాన్ని మనం చూస్తున్నాం. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
కరెక్ట్. అది దీనికి ఏంటంటే ఎప్పుడైతే వీటికి ఒక్కసారిగా 430 నుంచి 450 ఫ్లైట్స్ రద్దయ్యాయో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి వందలాది మంది, వేలాది మంది ప్రయాణికులు ఇతర సోర్సెస్ వెతుకున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా రైల్వే స్టేషన్లకు ఎలా పరిగెడుతున్నారు, దానికన్నా ముందర అదే విమానాశ్రయంలో ఉన్నటువంటి ఇతర ఫ్లైట్స్ కోసం ట్రై చేస్తారు. దాంతో దానికి డిమాండ్ పెరగడం, ఆ డిమాండ్ ప్రకారంగా సింపుల్ ఏరియాస్ కూడా దగ్గర దగ్గర 90,000 దగ్గర కేవలం 15,000 రూపాయలు ఉండేది 90,000 రూపాయల వరకు పెంచినటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో ఆగ్రహం చెందుతున్నారు ఎవరైతే వందలాది మంది, వేలాది మంది అక్కడ వేచి వేచి వేచినటువంటి ఉదాహరణ శంషాబాద్ విమానాశ్రయంలో నిన్న మొత్తం పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి, తిండి లేదు, నిద్ర లేనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఫుడ్ ఫెసిలిటీస్ కూడా చాలా తక్కువ ఉంటుంటాయి ఇక్కడ విమానాశ్రయాల్లో. సో ఇలాంటి నేపథ్యంలో ఒక్కసారిగా మా దగ్గర దగ్గర 155 విమానాల సర్వీసులు రద్దు అవడంతో అందరూ ఆగ్రహావేశానికి గురవ్వడం, అక్కడ దాడులు చేయడం, అక్కడ ఉన్నటువంటి ఆఖరికి వాళ్ళ ఆగ్రహాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఆటలాడి కూడా ఇండైరెక్ట్ గా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కొన్ని విమానాశ్రయాల్లో కనిపించింది.
ఎస్ కళ్యాణ్, సుప్రీంకోర్టులో కూడా దీనిపై పిటిషన్ దాఖలైనట్లు మనం చూస్తున్నాం. మరి దీని గురించి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ప్రస్తుతానికి దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో మాత్రం ఒక వ్యక్తి, ఒక ప్రయాణికులకు సంబంధించినటువంటి వ్యక్తులు దీంట్లో పిల్ వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం airport of authority of India మాత్రం కొన్ని సూచనలు చేసింది. ఎవరైతే ఫ్లైట్ తాజా స్టేటస్ తీసుకుని ఎయిర్పోర్ట్లకు రావాలి, ముందే వచ్చి ఇక్కట్లు పాలవద్దు అనేటువంటి ఒక మెసేజ్ ని మాత్రం ఫార్వర్డ్ చేసింది. దాదాపుగా అందరూ ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళడం జరిగింది. ప్లస్ స్టేటస్ ని మారుతున్నటువంటి నేపథ్యంలో కేర్ తీసుకోవాలన్నటువంటి సూచన మాత్రం వారు గట్టిగా చేయడం జరిగింది పావని. అయితే ఇప్పటికి కూడా ప్రయాణికులు ఏదో ఒకటి చేస్తారు, airport authority of India ఏదో ఒక ఫెసిలిటీ క్రియేట్ చేస్తుంది అనేటువంటి ఆశతోటి మాత్రం చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన విజయవాడ లాంటి స్టేషన్ లో, గన్నవరం స్టేషన్ లో కనుక చూస్తే ఇక్కడ కూడా indigo ఫ్లైట్స్ ఉన్నాయి. కానీ మన ప్రయాణికులు ఎక్కువ లేకపోవడం వల్ల ఇక్కడ ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ సేఫ్ జోన్ లో ఉందని చెప్పవచ్చు. అయితే మిగిలిన ప్రాంతాల్లో మాత్రం హడావిడి మాత్రం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనకి సమీపంలో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరైతే విదేశాలకు వెళ్లాల్సినటువంటి వాళ్ళు కానీ ఇతరులు కానీ ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి వాళ్ళు అందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ ఛాన్స్ కూడా లేకపోవడంతో పైగా indigo ఫ్లైట్స్ మేజర్ ఫ్లైట్స్ ఉంటాయి, ఎక్కువ మంది ప్రయాణం చేసేటువంటి ఫెసిలిటీ ఉన్నటువంటి ఫ్లైట్స్ ఎక్కువ ఇండిగోలో ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే indigo ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణికులు నిలిచిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది.
Right, thank you Kalyan.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.